నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఉండే రైతులకు పెద్ద శుభవార్త ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ రోజే అన్నదాత సుఖీభవ పథకం కింద 5000 రూపాయలు, అలాగే పిఎం కిసాన్ పథకం కింద 2000 రూపాయలు అర్హులైన ప్రతి రైతుల అకౌంట్లో జమ చేయబోతున్నారు. అయితే ముందు కొన్ని జిల్లాలకు మాత్రమే ఈ డబ్బులు అనేవి జమ కాబోతున్నాయి. జిల్లాలు ఏమిటి? అలాగే పిఎం కిసాన్ 21 విడత నుండి చాలా మంది రైతులను తొలగించారు. దానికి కారణాలు ఏమిటి? అన్నదాత సుఖీభవ పథకం కింద ఈ రోజే రెండో విడత డబ్బులు అనేవి రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రైతులకు అకౌంట్లకు డబ్బులు పడతాయా అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో ఉండే రైతులకు ఈ రోజు పెద్ద పండుగనే చెప్పుకోవచ్చు. అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు 5000 రూపాయలు, అలాగే పిఎం కిసాన్ కింద 21 విడత 2000 రూపాయలు, మొత్తం కలిపి 7000 రూపాయలు అర్హులైన ప్రతి రైతుల అకౌంట్లో జమ చేస్తారు. కమలాపురంలో జరిగే మీటింగ్లో సీఎం చంద్రబాబు అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులను రైతుల అకౌంట్లోకి విడుదల చేస్తారు. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు కూడా 21 విడత పిఎం కిసాన్ నిధులను విడుదల చేస్తారు. అయితే ఈ డబ్బులు అనేవి అందరికీ ఒకేసారి రావు. ఎందుకంటే ఎవరైతే ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఉంటారో అలాంటి వారికి తొందరగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎవరైతే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఉండరో అలాంటి వారికి డబ్బులు అనేవి నిదానంగా అకౌంట్లోకి వస్తాయి. అదేవిధంగా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లను బట్టి వారి వారి అకౌంట్లోకి 1-2 రోజులు లేట్ కావచ్చు. పిఎం కిసాన్ 21 విడత మాత్రం ఈరోజే రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రైతుల అకౌంట్లోకి జమ అవుతాయి. అన్నదాత సుఖీభవ డబ్బులు మాత్రం 2-3 రోజుల్లోపు అందరి అకౌంట్లోకి చేరిపోతాయి. పిఎం కిసాన్ 21 విడత నుండి చాలా మందిని తొలగించారు. దానికి కారణాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. చాలా మంది ఎన్పిసిఐ లింక్ చేసుకోకపోవడం, అలాగే ఈకేవైసీ చేయించుకోకపోవడం, ఒకే కుటుంబంలో ఇద్దరు లేదా ముగ్గురు పిఎం కిసాన్ లబ్ధిదారులు ఉండడం, ఇలాంటి కారణాల చేత అయితే దేశవ్యాప్తంగా దాదాపు 17 లక్షల మంది పిఎం కిసాన్ లబ్ధిదారులను తొలగించారు. లిస్టులో పేరు ఉందో లేదో మీరు కూడా తెలుసుకోవచ్చు పిఎం కిసాన్ వెబ్సైట్కి వెళ్ళి. ఈ అన్నదాత సుఖీభవ డబ్బుల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఈ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా